ప్రస్తుతం మనం ప్రొద్దుటూరు పట్టణంలోని పెన్నానగర్లో ఉన్నటువంటి సిపిఐ కార్యాలయంలో ఉన్నాము. ఇక్కడ చాలామంది కార్మిక నాయకులు ఉన్నారు. వీరితో పాటు ఎలక్ట్రికల్ యూనియన్ వాళ్ళు కొన్ని ప్రధాన డిమాండ్స్ను ప్రభుత్వం ముందరికి తీసుకువచ్చారు. వారి డిమాండ్, వారి వివరాల గురించి మన మలుపు టీవీలో వీక్షించగలరు. ప్రస్తుతం మనం ఎలక్ట్రికల్ యూనియన్ జనరల్ సెక్రటరీ గారు మనతో పాటు ఉన్నారు. ఆ వివరాలు ఆయన తెలుపుతారు. సార్ నమస్తే సార్, మీ పేరు సార్?
కట్టా నాగరాజు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, H180 state general secretary.
Sir, మీ ప్రధాన డిమాండ్లు ఏంటి? ఎందుకు ఈ సమావేశం ఇక్కడ ఏర్పాటు చేశారు? వాటి వివరాలు చెప్పగలరు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా విద్యుత్ సంస్థలైనటువంటి ఏపీ జెన్కో, ట్రాన్స్కో, అలాగే ఏపీ ఎస్పీడీసీఎల్, సిపిడిసిఎల్, ఏపీడీసీఎల్లో దాదాపు 24,000 మంది ఈ యొక్క అవుట్సోర్సింగ్ విధానంలో పనిచేస్తూ ఉన్నాము. ఈరోజు సంవత్సరాల తరబడి పనిచేస్తున్నప్పుడు కూడా ప్రభుత్వాలు మారుతున్నాయి, పాలకులు మారుతూ ఉన్నారు, మేనేజ్మెంట్లు మారుతూ ఉన్నాయి. కానీ రాష్ట్రంలో విద్యుత్ సంస్థలో పనిచేస్తున్నటువంటి కార్మికులకి ఉద్యోగ భద్రత లేదు. ప్రధానంగా మా ప్రధానమైనటువంటి డిమాండ్ ఏంటంటే, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పనిచేస్తున్నటువంటి ప్రతి కార్మికుడిని బేషరతుగా సంస్థలో విలీనం చేసుకొని రెగ్యులర్ చేయాలి. ఈరోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పనిచేసినటువంటి మేము అందరం కలిసి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పనిచేసాం. రాష్ట్రం విడిపోయిన తర్వాత తెలంగాణలో మధ్యలో ఉన్నటువంటి దళారీలని తొలగించడం జరిగింది. వాళ్ళు ఈరోజు ఉద్యోగ భద్రతలో ఉన్నారు. వాళ్ళకి బెనిఫిట్స్ కూడా అన్ని రకాల ప్రభుత్వ ఉద్యోగులకు ఇచ్చేటువంటి బెనిఫిట్స్ ఇస్తూ ఉన్నారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే కనీసం కష్టపడి పనిచేసినటువంటి దానికి ఇవ్వాల్సినటువంటి బకాయిలు చెల్లించరు, ఉద్యోగ భద్రత ఉండదు. ప్రభుత్వాలు మారినప్పుడు సంవత్సరాల తరబడి పనిచేస్తున్నటువంటి కార్మికుల్ని నిర్దాక్షిణ్యంగా తొలగించడం, సంస్థలో పనిచేస్తున్నటువంటి కార్మికుడు ఒకవేళ చనిపోతే ఆ కుటుంబంలో కారుణ్య నియామకం ఇవ్వాల్సింటే సంవత్సరాల తరబడి ఆలస్యం చేయటం, ఈ విధంగా ఒకటి కాదు రెండు కాదు దాదాపు 20-25 ఏళ్ళు సర్వీస్ చేసినప్పుడు కూడా రిటైర్ అయితే కనీసం ఒక్క రూపాయి బెనిఫిట్ లేకుండా కట్టుబట్టలతో ఇంటికి వెళ్ళేటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి యొక్క విద్యుత్ సంస్థలో ఉంది. కాబట్టి ఈ యొక్క కూటమి ప్రభుత్వానికి, మేనేజ్మెంట్కి నేను తెలియజేసేది ఏంటంటే, రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి ప్రతి కార్మికుడిని కూడా సంస్థలో విలీనం చేసుకొని రెగ్యులర్ చేయాలి. అలాగే కార్మికులకు రావాల్సినటువంటి ఎరీర్స్ బకాయిలు ఏమైతున్నాయో వన్ టైం సెటిల్మెంట్లో అందరికీ చెల్లించాలి. అలాగే రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి. ఇవన్నీ కూడా కార్మికులకు చేయాలనేటువంటి దిశగా ఈరోజు ఇక్కడ ఈ యొక్క ప్రొద్దుటూరులో అన్ని సంఘాల యూనియన్లతో కలిసి ముందు ముందు రానున్న రోజుల్లో జేఏసీగా ఏర్పాటై ఈ ప్రధానమైనటువంటి సమస్యలు సాధించుకున్నటువంటి క్రమంలో ఈ యొక్క కార్యక్రమాన్ని మేము నిర్వహించడం జరుగుతా ఉంది.
ఇక్కడ కార్మిక నాయకులు గొంతెమ్మ కోరికలు ఏమిటి కోరడం లేదు. ఈ కూటమి ప్రభుత్వానికి మాకు రావాల్సిన అలవెన్సులు, మాకు రావాల్సిన జీతభత్యాలు మాకు మీరు విడుదల చేసి మమ్మల్ని కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అందరినీ రెగ్యులైజ్ చేసి మీరు మీ కుటుంబ ప్రభుత్వానికి మీరు ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవాలని ఈ కార్మిక యూనియన్ నాయకులు కోరుతున్నారు. Thank you so much.